TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మొట్టమొదటిగా మనము పన్నెండు రాశుల వారికి కూడా మరి ఈ వారంలో శుభ సమయాలను మనం చూద్దాం. ముందుగా మనకి తొమ్మిదో తారీఖు మాఘమాసము ఆదివారమైంది. ద్వాదశ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఈ రోజున శుభ అన్నప్రాసనలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసాలన్నీ కూడా. పదిహే పదవ తేదీన మాఘశుక్ల త్రయోదశి. ఈరోజు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, తర్వాత అన్ని రకాల శుభకార్యాలు, ఉపనయనాలు అన్నీ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పదకొండో తారీఖు మనకి సామాన్య పూజ, ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప ఏముండదు. పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి చాలా శుభప్రదమైనటువంటిది. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఆ విధంగా మళ్ళీ పదమూడున పనికిరాదండి. పదమూడున పాడ్యమి మీ ఇంట్లో మామూలు పూజలు చేసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. పద్నాలుగవ తేదీ మాఘ బహుళ విధియ, ఆ రోజు మాఘమాసం కాబట్టి చక్కగా మనకి శుభ సమయాలు ఈ రోజులన్నీ కూడా తొమ్మిది గంటలు దాటిన తర్వాత బ్రహ్మాండంగా మీరు అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు అన్నీ కూడా. పదిహేనవ తేదీన మాఘ తదియ ఈరోజు కాబట్టి ఈ మాఘ తదియన మీరు గృహప్రవేశాలు, ఉపనయనాలు, వివాహాలు అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది తర్వాత మనము ఈ పన్నెండు రాశుల వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం. mithuna rasi. ఈ mithuna rasi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. పోలీస్ స్టేషన్లు, కోర్టు గొడవలు వీటితో కాస్త ఊరట మీరు పొందుతారు. అయినా ఇంకా పూర్తి పీడపోలేదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింప కనబడుతుంది. అనుకున్నవి సాధించే దిశగా మీ ప్రయత్నాలు చాలా జా బిగిస్తూ ఉంటారు. అన్నదమ్ముల మధ్య స్నేహితులతో విరోధం అనేటటువంటిది మీకు వస్తుంది. మిమ్మల్ని అపార్థం చేసుకుని వాళ్ళు మీ మీకు దూరంగా పోతారు. జాబుల్లో ప్రమోషన్ల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కాస్త ప్రమోషన్స్ అనేటువంటి ఇంకా కొంచెం టైం పడుతుందన్నమాట. అలాగే స్త్రీలందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. మరి మీకు నష్టం కలగలేదు కానీ మీ ఆడపడుచులకి, మీ అత్తగారులకి మరి మీ వల్ల, మరి మీ యొక్క అసహనం వల్ల వాళ్ళు కొంచెం బాధపడుతూ ఉంటారు అన్నమాట. మరి వాళ్ళకి మా మనసు మానసిక అశాంతిని లేకుండా మీరు చేస్తారు. అలాగే మీ భర్త మీ భర్తని ఎక్కువగా మీరు వేధిస్తారు. అందువలన అతను కాస్త పిచ్చోడైపోయి మానసికంగా అటు అక్క చెల్లెలకి ఇటు తల్లిదండ్రులకి మీకు చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారనమాట. ఇక కేతు మరి కన్యారాశిలో ఉండడం వలన మరి శుభప్రదంగా లేదు. ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాల్లో రాణింపు అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి ఈ యొక్క మిధున రాశి వాళ్ళంతా కూడా విద్యార్థులు వెళ్ళిపోతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా వీళ్ళు విదేశాల్లో విపరీతంగా ట్రై చేస్తూ ఉంటారు. అలాగే హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళి డబల్ డబల్ ఉద్యోగాలు చేసి మరి ఈ యొక్క మిధున రాశి వారు తెగ సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ఈ వీళ్ళకి ఎవరైతే ఎన్ఆర్ఐలు మరి అక్కడ సెటిల్ అయి ఉన్నారో మన భారతీయులంతా కూడా అక్కడ ఈ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి వెనక్కి రప్పించడానికి ప్రభుత్వాలు పంపించే దాంట్లో మరి పోలీస్ అండ్ ఎంబాసీల లిటిగేషన్స్లో మీరు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మిధున రాశి వారు అంతా కూడా చదువుల్లో బాగా చదువుతారు. మరి కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటటువంటి ఆలోచనలు వస్తాయి. జూట్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంతంగా స్టార్టప్ కంపెనీస్ ఇవన్నీ కూడా మీరు స్టార్ట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఎలక్ట్రానిక్స్ రంగంలో కూడా చాలా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. మరి ఈ విధంగా ఈ యొక్క మిధున రాశి వారు మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి సాంప్రదాయబద్ధమైన జ్యోతిష ప్రకారం గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకి కిలోంపావు శనగల్ని మరి మీరేం చేయాలంటే పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు, గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున కరెక్ట్గా మూడు గంటలకి దానం చేసుకోవాలా. మీరు పంతులు గారిని మూడు గంటలకు రమ్మనండి, లేదా మీరే పంతులు గారు ఇళ్ళకి వెళ్ళి పడుకుని పోయి అక్కడే మూడు గంటలకి మీరు వాళ్ళకి దానాలు చేయండి. అదేవిధంగా ఈ యొక్క తాంత్రిక జ్యోతిష పరంగా దంతి కట్టెలతో మీరు నరసింహస్వామి హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవాలి. అలాగే దంతి కట్టెల్ని పక్కన పెట్టుకొని నరసింహ మంత్ర జపాన్ని మీరు మా అభిమంత్రిస్తూ దంతి కట్టెలకి మీరు జపం చేసుకోవాలన్నమాట. ఓం నారసింహాయ నమః అనేటటువంటి మంత్ర జపం సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే బ్యాంకు లోన్లు మీకు వస్తాయి, కష్టాలు తొలగిపోతాయి. శుభమస్తు.